హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే 8వ రోజు మా ఇంట్లో రంజాన్ స్పెషల్ అయితే చూడండి. ఏంటి అనుకుంటున్నారా? ఇలా అయితే ఫతాయర్ పిండి రుద్దేసి దీంట్లో వచ్చేసి చికెను చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి ఫ్రై చేసి చికెన్ని దీని లోపల పెట్టి దీన్ని అయితే ఇలా కట్ చేసుకొని మనం అంతేనండి. దీన్ని ఇలా, దీన్ని ఇలా, దీనిపైన వచ్చేసి కోడిగుడ్డు, ఒక కోడిగుడ్డు పగలగొట్టేసి దాన్ని బాగా మిక్స్ చేసి దీనిపైన మామూలుగా పూతలాగా పూస్తారండి. ఎందుకంటే ఇదంతా బయట రాకుండా ఉండటం కోసము ఇలా అయితే చేస్తున్నాను ఒక రకము. ఇలా అయితే వచ్చేస్తుందండి. దీన్ని ఎత్తేసి ఇలా దీంట్లో పెట్టేసి ఫిరిన్లో పెట్టి చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఇంకో వంట చూడండి. ఇంకొకైతే చూడండి, ఇలా పిండి చిన్నగా చిన్న ఉంట తీసుకొని దీన్నైతే ఇలా మామూలుగా ఇలా తీసేసి చిన్న దీనిలాగా ఇలా దీంట్లోకి వచ్చేసి ఇది వచ్చేసి జుబెన్ కీరి అండి. దీన్ని వచ్చి దీని మధ్యలో ఇలా పెట్టేసి ఇలా వేసి ఇలా రోల్ చేసుకొని ఇది కూడా ఒక రకం ఫతాయర్ అండి. ఇక్కడ వీళ్ళు ఇలాగే తింటారు ఫతాయర్లు అయితే. నాకైతే అన్నీ చాలా వరకు చేస్తున్నాను, కానీ మీ వరకు తీసుకురాలేకపోతున్నాను. ఎందుకంటే నాకు టైం కుదరట్లేదండి. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అన్నీ కుదరట్లేదు. చూడండి, ఇలా పెట్టేయడం.
ఇలా దీంట్లో రకరకాలు పెడతారండి. ఇది జుబన్ కీరీనే కాదు, ఇంకా వేరే వేరే రకాలకి జుబెన్లు చాలా రకాలుగా అయితే జేట్ జైతూన్ అని వస్తాయి కాయల్లాగా, అవి చాలా పెట్టి ఇలా ఇలా రోల్స్ కూడా ఇలా చేసుకొని తింటారండి. దీన్ని వచ్చేసి ఫిరెన్లో పెడతారు. పూర్తిగా అయిపోయాక మళ్ళీ చూపిస్తాను చూడండి. అలాగే చూడండి, ఇదైతే ఏందో నెగట్టుల్లా అంట, నాకు పేర్లు తెలియదండి. ఇది అదైతే అలా చేశాను. ఇది వచ్చేసి బ్రెడ్ లోపల చికెన్ వేసి దానిపైన వచ్చేసి క్రీమ్ వస్తుంది. ఆ క్రీమ్ వేసి పైన జుబెన్ వేసి దీంట్లో ఫిరెన్లు అయితే పెట్టాను. ఈరోజైతే ఇలా అయితే చేశాను. ఇంకా కొన్ని వంటలు అయితే అక్కడ ఎక్కువ పెట్టేశానండి, తీసేకి వీలు కాలేదు. ఏడవ రోజు, ఎనిమిదవ రోజు ఇలా అయితే చేశాను. ఎనిమిదవ రోజు మా ఇంట్లో వంటలు ఇలా చేశాను. Okay, bye friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, bye bye.